Welcome to B G N Telugu Updates.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంస్థ ఐచాష్ చాట్జీపీటీలో కొత్త వెర్షన్ విడుదల చేసింది. పేరు జీపీటీ మైనస్ నాలుగు ఓ. ఓ అంటే ఓమ్ని అన్నమాట. త్వరలో అందరికీ ఉచితంగా అందుబాటులోకి తీసుకురానుంది. అయితే, కొన్ని పరిమితులుంటాయని, పెయిడ్ సబ్స్క్రైబర్లకు మాత్రం అవి వర్తించవని తెలిపింది. జీపీటీ మైనస్ నాలుగు ఓలో అత్యాధునిక వాయిస్, టెక్ట్స్, విజన్ వంటి ఫీచర్లు ఉన్నాయి. జీపీటీ మైనస్ నాలుగు టర్బోతో పోలిస్తే కొత్త వెర్షన్ రెండింతలు వేగంగా పనిచేస్తుందని చీఫ్ టెక్నాలజీ ఆఫీసర్ మీరా మురాటీ తెలిపారు. సబ్స్క్రిప్షన్ ధర సగానికి తగ్గుతుందని తెలిపారు. కొత్త మోడల్ దాదాపు యాభై భాషలను సపోర్ట్ చేస్తుంది. వీటిలో తెలుగు కూడా ఉండడం విశేషం. వాయిస్ కమాండ్లకు మనిషి తరహాలోనే కేవలం రెండు వందల ముప్పై రెండు మిల్లీ సెకన్లలోనే జీపీటీ మైనస్ నాలుగు ఓ సమాధానం ఇస్తుంది. టెక్ట్స్, రీజనింగ్, కోడింగ్ ఇంటెలిజెన్స్లో టర్బో కంటే మెరుగ్గా పనిచేస్తుంది. మరోవైపు మ్యాక్ ఓఎస్ యూజర్లకు డెస్క్టాప్ యాప్ను మరికొన్ని రోజుల్లో విండోస్ యూజర్లకు కూడా అందుబాటులోకి తీసుకొస్తామని తెలిపింది. జీపీటీ మైనస్ నాలుగు ఓ ఫీచర్లకు సంబంధించిన సమాచారాన్ని ఓపెన్ఏఐ తమ పోస్ట్లో వివరించింది. కొత్త వెర్షన్ పనితీరును తెలియజేస్తూ కొన్ని వీడియోలను కూడా పోస్ట్ చేసింది. దాంట్లో యూజర్లు ఇచ్చే వాయిస్ కమాండ్లకు మనిషి తరహాలోనే జీపీటీ సమాధానం ఇస్తుండడం గమనించొచ్చు. పైగా ఒక ఫోన్లోని ఏఐ మోడల్ మరో ఫోన్లోని జీపీటీ వెర్షన్తో దానికదే సంభాషించడం కనిపించింది. అలాగే యూజర్ సెల్ఫీ వీడియోను విశ్లేషించి వారి మానసిక స్థితి ఎలా ఉందో కూడా చెప్పడం విశేషం. గూగుల్ కూడా తమ ఏఐ మోడల్ జెమినికి కొత్త వెర్షన్ను విడుదల చేయనుంది.
Thanks for watching B G N Telugu.